మీడియా మిత్రులందరికీ నమస్కారం. నా పేరు రాము, మినగల్లు సర్పంచ్ వాళ్ళ భర్తని అండ్ మినగల్లు టీడీపీ కార్యకర్తని. ఒక వారం రోజుల నుంచి మా ఊర్లో అక్రమంగా ఎటువంటి పర్మిషన్స్ లేకుండా బెల్ట్ షాపులు చిరటిపాలెంకి సంబంధించిన ఒక నాయకుడు కనుసందల్లో ఓపెన్ చేసి మా ఊర్లో నడిపిస్తున్నాడు. ఓకేనా? దానికి తగ్గట్టుగా ఆధారాలు కూడా ఉన్నాయి నా దగ్గర. ఓకేనా? దయచేసి చెప్తున్నాను సార్, ఏదన్నా ఉంటే మీ ఊర్లో మీరు చేసుకున్న దందాలు, ఓకేనా? మా ఊర్లో మా గ్రామస్తుల యొక్క ఆరోగ్యాలతో చెలగాటం ఆడబాకండి. ఓకేనా? ఏదన్నా మీరు తెచ్చుకున్న అక్రమ మద్యం కానీ మీ బార్కి సంబంధించిన తెచ్చుకున్న కానీ అంటే మీరు అమ్ముకోండి, మా ఊర్లో అమ్మి, ఓకేనా, మా గ్రామస్తుల ఆరోగ్యాలతో చెలగాటం ఆడి రేపు మాకు చెడ్డ పేరు తీసుకురాబాకండి. దయచేసి దండం పెడుతున్నాను. ఓకేనా? ఇంక మీదట కానీ ఇలా రిపీట్ అయినట్లయితే మటుకు నేను డైరెక్ట్గా ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ ఇస్తాను. ఓకేనా? నా ఊర్లోగా ఇంక మీదట మూడు బెల్ట్ షాపులు ఓపెన్ చేస్తున్నారు సార్ మీరు మా ఊర్లో. అది ఇంతటితో ముగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఒకవేళ మీరు ఈడేంది పిల్లోడు అనుకొని మీరు కానీ మూవ్ మూవ్ అయితే మేము దానికి తగ్గట్టుగానే యాక్షన్స్ తీసుకోవాల్సి జరుగుతుంది. Thank you.